హాయ్ వ్యూవర్స్, ఈరోజు అయితే మనం ఎంతో ఈజీగా క్విక్గా అయిపోయే ఒక మంచి టేస్ట్ అయిన కర్రీ గురించి తెలుసుకుందాం. అదే చుక్కకూర టొమాటో తాలింపు. ముందుగా చుక్కకూర, టొమాటో, ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసుకోండి. బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఆవాలు తాలింపు వేసుకోండి. అవి వేగిన వెంటనే జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు కొద్దిగా ఎక్కువ వేసుకొని తాలింపు వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. అలాగే టేస్ట్ కూడా. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని అది బాగా వేయించుకోండి. సో వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా వేసి బాగా వేయించుకోండి. రుచికి సరిపడా ఉప్పు, పసుపు కూడా వేసుకోండి. టొమాటో మెత్తబడటానికి ఒక 3 మినిట్స్ మూత పెట్టుకుని ఉంటే మనకి టొమాటో మెత్తబడిపోద్ది. అప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న శుభ్రంగా కడిగి పెట్టుకున్న చుక్క కూర కూడా వేసుకొని మొత్తం అడుగు నుంచి పైకి అంతా కలుపుకుంటూ పెట్టుకొని ఒక 5 మినిట్స్ అంటే 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అసలు వాటర్ కూడా ఏం పోయక్కర్లేదు, చింతపండు కూడా ఏం వేయక్కర్లేదు. రుచికి సరిపడా కారము, ధనియా పౌడర్ వేసుకొని చూడండి. ఈ కర్రీ ఒక 10 మినిట్స్లో అయిపోద్ది, ఎంతో టేస్టీగా ఉంటుంది. చుక్కకూర కర్రీ విత్ వైట్ రైస్. నేను ఒక బనానా ఫ్రై చేసుకున్నాను, అరటికాయ వేపుడు. ఈ కాంబినేషన్ మీరు కూడా చేసుకు తినండి. ఫ్రై లేకపోతే ఆమ్లెట్ అయినా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి.